అంటే వాళ్ళు ఎందుకు పో కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈరోజు ఒక మీ రిపోర్టరు మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? ఐదున్నరకు టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనకు కోఆపరేట్ చేయాలి కదానే. చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు?
అలా పారిపోతున్నారని వాళ్ళ వైఫ్ల పైన ఇళ్ల పైన దాడి చేస్తారా సార్?
మనం అలాంటివి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటి ఎందుకు మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారని ఈరోజు కూడా పతా లేదు. ఎందుకు? చట్టం ముందు రా రండి కదా, చట్టంని ఫేస్ చేయండి కదా, అధికారి ముందు రండి, ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి.
సార్ చట్టం ఉంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, వాళ్ళ ఇళ్ళ పైన దాడులు చేయటం ఏంటి?
ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పారిపోతున్నారు?
అయితే వాళ్ళ ఇళ్ళ పైన దాడి చేయొచ్చా సార్?
ఏ కావాల్సింటే తీసుకొస్తాడండి, చట్టంలో ఉంది.
చట్టంలో విచారణకు రూల్స్ ఉంటాయి, నోటీసులు ఇవ్వాలి, నోటీసులు
ఏ కావాల్సింది అంత నోటీస్ ఇస్తాను, రావాలి.
నోటీస్ ఇవ్వాలి కదా
వచ్చినప్పుడు మనకు పోతాను, ఇన్వెస్టిగేషన్కి ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి వెళ్ళి నోటీస్ ఇవ్వాలి కదా సార్. నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్గా పట్టుకొచ్చారు అని చెప్పి వాళ్ళు ప్రధానమైన ఆరోపణ.
అదికేం అట్లా ఏం లేదు, మనకు కావాల్సిన వాళ్ళు రావాలి, తీసుకొస్తాను,
sir? Without
రావాలంటే నోటీసులు ఇవ్వాలి కదా,
ఏముంది
intimation, without
first notice, సెకండ్
చట్టం.
notice వాళ్ళ ఇంటి పైన వాళ్ళ వైఫ్లని, ఇటు దేవి
నోటీస్ ఇవ్వాలి కదా.
అదన్ దేవి వస్తానని చెప్పి, దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి, చూపి చూపించండి, చూపి చూపి చూపించండి చూపించండి.
యాంకర్ ఇంటి పైన అట్లా దాడి చేయొచ్చా సార్? డోర్లు బద్దలు కొట్టచ్చా? రాత్రి రాత్రి మిడ్ నైట్ వాళ్ళ ఇంటి పైన అదే కదా దాడి జరిగింది
వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా? కావాలి కదా మీకు. మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్కు సహకరించండి, ఇన్వెస్టిగేషన్కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఎట్లా అగౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉండండి మీ దగ్గర? వాళ్ళు ఎట్లా జీవించాలి? వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి?
సార్. దానికి ఒక ప్రాపర్ వేలో సిట్టేశారు, అలా విచారణ చేయొచ్చు. కానీ వితౌట్ నోటీస్ ఇంటికి వెళ్ళొచ్చా?
సిట్ అంటేనే ఇన్వెస్టిగేషన్, సిట్కి అంటే వేరే ఇన్వెస్టిగేషన్కి సిట్కి ఏం వేరే వేరే ఏం లేదు మేడం.
రూట్లు సార్ అసలు ఒక్క నోటీస్ కూడా ఎవరికి రాలేదు, ఈవెన్ దొంతు రమేష్కి కాదు.
సిట్ ఏ ఎందుకు వేయాలండి నోటీసు? మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను, ఎంక్వైరీ చేస్తాను, మీరు రండి. పిలిపించాల్సి రా పిలిపించినట్లు రావాలి కదా, ఎందుకు పారిపోతున్నారు? ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్, నేను ఇప్పుడు మీ సీఓ గారు ఎక్కడ ఉన్నారండి? రావాలి కదా, రావాలి కదా.
అయితే ఇల్లు పైన దాడి చేయడానికి రైట్ లేదు కదా సార్.
చేస్తానండి, ఎక్కడైనా పోతే ఎక్కడున్నా పట్టుకొని వస్తాను, ఎక్కడుంటే పట్టుకొని వస్తాను నేను. చట్టం ముందు ప్రవేశపెడతాను, చట్టంలో చూసుకోండి మీరు.
క్లోజ్ చేస్తాం, వేరే టాపిక్ ఇది క్లోజ్ చేస్తాం.
ఏది చట్టం తన పని చేస్తుంది, కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను.
ఎంతమందికి నోటీసులు ఇచ్చారు సార్? నోటీసులు ఏమన్నా ఇచ్చారా సార్?